హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మీల్ మేకర్ ఆలు కర్రీని చూపించబోతున్నాను. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చపాతీలోకి, రైస్లోకి, బిర్యానీలోకి చక్కగా తినేయచ్చు. చక్క రసం అలా పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్ కింద తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇది మటన్తో సమానమైన బలం అండి కూర మాత్రం. మటన్ ఎంత రేటు ఉంది కదా, అలాంటి వారు మటన్ తిన్నవారు ఉంటే కనుక ఇలా మీల్ మేకర్ చక్కగా తినేయచ్చు. చాలా బలంగా ఉంటుంది. ఒక ప్యాకెట్ అండి ఇది, 10 రూపాయల ప్యాకెట్. వేడి నీళ్ళు పెట్టాను స్టవ్ మీద. నీళ్లు మరిగిన తర్వాత ఈ ప్యాకెట్ వేసేసుకుందాం. మీల్ మేకర్ అంతా వేసేసుకుని చక్కగా దీన్ని మనం ఒక నిమిషం పాటు చక్కగా అలాగా తిప్పుతూ ఉన్నాం అనుకోండి, వాటిలో ఉన్న మట్టి ఏమన్నా కానీ, సన్న సన్న ఇసుక లాంటివి కానీ, దుమ్ము కానీ ఉన్నా క్లీన్ అయిపోయిద్ది. ఎందుకంటే ఇది బయట ఎండ పెడతా ఉంటారు కదా, రోడ్ల మీద వాటి మీద ఎండలు పెడతా ఉంటారు. దీన్ని క్లీన్ మాత్రం చేయాలి కంపల్సరీగా. చేసి వండుకోవడం చాలా మంచిదనమాట. చూడండి, రెడీ అయిపోయినవి. గిన్నెలో తీసేసుకుందాము. నీళ్ళన్నీ ముంచేసుకుని చక్కగా గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. సరిపడినంత ఆయిల్ పోసుకుందాం. దాంట్లో ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసాను. ఇలా వండిన వారు వండండి, చాలా బాగుంటుందండి కూర. మటన్తో సమానం అనమాట, అంత బలం ఉంటుంది అన్నమాట దీనిలో. అవి తాలింపులు వేగిపోయినాక పెద్ద ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయ, కరివేపాకు కొంచెం వేసాను. ఒక ఉల్లిపాయ సరిపోయిద్దండి. ఇలా వేసుకోవచ్చు. దానిలో సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు చూసేసుకోండి, చాలా పెద్ద ఆకనాన్ని వేసుకోవచ్చు. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇవన్నీ చక్కగా వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు చక్కగా సగం వరకు మగ్గితే సరిపోయిద్ది. హైలో పెట్టేసి వేపేసుకోవచ్చు, ఏ ఇబ్బంది కాదు. దగ్గరుంటే కనుక కూరలు త్వరగా అయిపోతాయండి. చూడండి, దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో 2 లవంగాలు, ఒక చెక్క, ఒక స్టార్ రెమ్మలు ఉంటాయి కదా, స్టార్ పువ్వు ఫలవాయి, అవి 2 వేసాను. వేసి మిక్స్ చేసాను అనమాట. అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి కూర. అవి వేగిన తర్వాత మసాలా కూడా వేగిపోయిన తర్వాత మీల్ మేకర్ వేసేద్దాము. మీల్ మేకర్ వేసుకుంటే కనుక ఫస్ట్లో వేసిన మసాలా అంతా కూడా పడుతుంది వీటికి. మీల్ మేకర్ చప్పగా ఉంటుంది కదా, కూర చప్పగా లేకుండా బాగుంటుంది అనమాట ఇలా వండితే. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాము. చూడండి, చక్కగా వేగినట్టు కనిపిస్తుంది కదా. దీనిలో టమాటాలు వేసుకుందాము. నేను చెర్రీ టమాటాలు వేస్తున్నానండి, ఒక గుప్పుడు. నా దగ్గర ఉన్నాయి ప్రస్తుతానికి, పెద్ద టమాటాలు లేవు. చెర్రీ టమాటాలు చాలా జ్యూసీగా ఉంటాయి. దానిలో కొంచెం కారం చూసేసుకోండి, మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ స్పూన్ మాత్రం వేసాను. ఈ టమాటాలు చాలా జ్యూసీగా ఉంటాయండి, చాలా బాగున్నాయి కూడా. అసలు మెత్తగా ఉన్నాయి, మొత్తం జ్యూసీగాను చాలా సాఫ్ట్గా ఉన్నాయి అన్నమాట. ఊరికి మగ్గిపోతాయి. అందుకే కాయలు కాయలు వేసాను అనమాట నేను. తొక్క కూడా చాలా పలుచగా ఉంది. దీనిలోకి 2 బంగాళదుంపలు కట్ చేసి పెద్ద ముక్కలు ఉడకబెట్టానండి. అవి కూడా వేసేసుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని చక్కగా హైలో పెట్టేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని వండుకొని సరిపోయిద్ది, మగ్గిపోయిద్ది ఊరికనే.
ఇప్పటికే మొత్తం ఉడికిపోయి ఉన్నాయి కదా, చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఒక నిమిషం మూత పెట్టుకుని చూడండి, దగ్గర అయిపోతే కూర సరిపోయిద్ది. దీనిలోకి మనం కొంచెం కొత్తిమీర కట్ చేసేసుకుందాము. ఇది మసాలా అండి, గరం మసాలా, ఆచి గరం మసాలా వాడతాను నేను. అదొక స్పూన్ వేసుకుందాము. వేసుకుని దగ్గరికి అయిపోయేదాకా ఉంచుకుంటే సరిపోద్ది అనమాట. కూర రెడీ అయిపోయినట్టు. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మటన్ తిన్నవారు ఉంటే కనుక ఈ కూర చేసి తినండి, మటన్తో సమానమైన బలం అనమాట. మటన్ చాలా రేటుగా ఉంది కదా, అది ఖర్చు పెట్టలేని వాళ్ళు చక్కగా ఈ కూర తినొచ్చు. వారం 2-3 సార్లు తిన్నా కూడా మంచిది, చాలా బలంగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉంది చెప్పండి కామెంట్లో. Thank you.